తెలంగాణలో ఇంజనీరింగ్ విద్య చాలా కాస్ట్లీగా మారిపోయిందా అంటే ఒక ఇంజనీరింగ్ విద్యే కాదు, అసలు విద్య మీద మనకు కంట్రోల్ లేదు అనేది వెరీ క్లియర్గా అర్థమైపోయింది. ఇంకోటి ఫీజుల నియంత్రణ అసలే లేదని అర్థమైపోయింది. సో ఈసారి ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు పెంచాలని ఉన్నత విద్యా శాఖను అడిగినప్పుడు, అంటే ప్రభుత్వాన్ని అడిగినప్పుడు ఉన్నత విద్య దాని మీద కసరత్తు చేస్తూ ఉంది. వాళ్ళు కాలేజీల డిమాండ్లు, వాళ్ళ మనసులోని కోరికలు చూసినప్పుడు వాళ్ళు ఒక కాలేజీకి 1.5 లక్షలు ఉన్న ఫీజు నుంచి డైరెక్ట్గా ఈసారికి 2.5 లక్షలు చేయండి, మాకు చాలా ఖర్చులు పెరిగిపోయినాయి, మా ఇన్వెస్ట్మెంట్ పెరిగిపోయింది అని చెప్తా ఉన్నారు. సో దాంతో ఉన్నత విద్యా కార్యదర్శి ఏమడుగుతూ ఉన్నారు అంటే, మరి ఇప్పుడు 1.5 నుంచి 2.5 లక్షలు చేస్తే మరి 3 ఏళ్లలో 5 లక్షల ఫీజు చేయాల్సి వస్తుంది. సో ఇది ప్రజల మీద భారం బాగా పడుతుంది, అలాగే ప్రభుత్వం మీద కూడా భారం బాగా పడుతుంది అని వ్యాఖ్యానించినట్టు, సో 30%కి మించి ఎక్కువ ఫీజు ఇవ్వలేమని చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. మళ్ళీ దీన్ని రివ్యూ చేస్తామన్నట్టుగా చెప్పారు. కాకపోతే ఓవరాల్గా కొన్ని వార్తలు మళ్ళీ బయటకు ఏమొస్తూ ఉన్నాయంటే, ఓవరాల్గా ఫీజుల కసరత్తు కంప్లీట్ అయింది. సో ఇప్పుడు ఆ ఫీజులు ఫైనల్ లిస్టు చూస్తే దాదాపు టాప్ కాలేజ్ సిబిఐటి నుంచి కిందికి వస్తున్న కొద్దీ దాదాపుగా 2.5 లక్షలుగా ఫీజు పెంచినట్టు, అంటే ఏదైతే బ్రాండెడ్ కాలేజీలు అని పేరు పడ్డాయో వాళ్ళకి దాదాపుగా 2.5 లక్షల నుంచి మొదలు పెడితే, సరే ఇక వాటి ఎనాలిసిస్ని బట్టి లోయర్ లెవెల్ కాలేజీల వరకు, బ్రాండ్ లేని కాలేజీల వరకు కూడా దాదాపుగా 1 లక్ష రూపాయల వరకు చేరుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే ఓవరాల్గా 2.5 లక్షలకైతే ఫీజు పెరగబోతూ ఉంది. ఆ తర్వాత దాదాపుగా మామూలుగా చూసుకున్న 1 లక్ష రూపాయలకు వస్తుంది. అంటే ఓవరాల్గా ఏమైపోయిందంటే డబ్బులు ఉన్న వాళ్ళు చదువుకోండి, డబ్బులు లేని వాళ్ళు చదువుకోకండి. అలాగే ఇంజనీరింగ్ విద్య కూడా ఎలా తయారైందంటే ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఒకటే ఇంజనీరింగ్ అన్నట్టు తయారు చేసేసి సివిల్ ఇంజనీరింగ్ అయి ఉండొచ్చు, మెకానికల్ ఇంజనీరింగ్ అయి ఉండొచ్చు, ఎలక్ట్రానిక్స్ అయి ఉండొచ్చు, ఎలక్ట్రికల్ అయి ఉండొచ్చు, అన్ని ఇంజనీరింగ్లు భ్రష్టు పట్టి చేసేసిండ్రు, వాటి కనిపించకుండా కనుమరుగు చేసేస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తులో వీటితో పని లేదా? అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరు ఆలోచించాలి? ప్రభుత్వ పెద్దలు ఆలోచించాల్సింది, ఏఐసిటి ఆలోచించాల్సింది. సో ఎవరైతే దానికి సలహా సంప్రదింపులు చేస్తూ ఉన్నారో వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఒక్కటే సమాజానికి కాదు, దాంతోపాటుగా మెకానికల్ ఇంజనీరింగ్, వీటన్నిటికి కూడా స్థానం ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో అది ఇతర ఇంజనీరింగ్ విభాగాల నుండి ఎక్స్పర్ట్స్ అయితే రారిగా, అప్పుడు మళ్ళీ వెతుక్కోవాల్సిన అవసరం వస్తుంది. సో ఏ విద్య అయినా సరే సమపాళ్లలో అన్నిటికీ ప్రాధాన్యం ఇవ్వాలి, అంతేగాని ఒకటే ఉంటుంది అంటే రేపు వీళ్ళు లక్షల్లో బయటకు వచ్చినాడు వీళ్ళకు ఉద్యోగాలు రాకపోతే ఏం చేస్తారు? పూర్వకాలంలో వినేది డిగ్రీలు చదువుకొని రోడ్ల మీద తిరిగేవాళ్ళు, ఏ పని పాట లేకుండా ఉండేవాళ్ళు అని చెప్పేది. మళ్ళీ ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుకొని కూడా రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకే బ్రాంచ్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వటం, పేర్లు మార్చుకొని పెట్టుకోవడం ఇది సరియైన విధానం కాదు. అలాగే లక్షల్లోకి ఫీజు పెంచడం అనేది కూడా సరియైన విధానం కాదు. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు దాదాపుగా ఈ మధ్యకాలంలో చెప్తాం, మిడిల్ క్లాస్ బీదవాడు అవుతున్నాడు తప్పితే మిడిల్ క్లాస్ వాడు ఎదిగే అవకాశం లేదు. ఎందుకంటే ఎక్కువగా పిల్లల మీద ఫోకస్ చేసి డబ్బులు పెట్టే ధైర్యం చేస్తున్న వాళ్ళు, అప్పు సప్పు చేసి ధైర్యం చేస్తున్న వాళ్ళు మిడిల్ క్లాస్. మరి వాళ్ళు చదవద్దు, మీరు అందరూ కూడా ఏదో ఏమంటారు దాన్ని, ఆ రోజువారీ కూలీ బతుకులు బతకండి, పాపం వాళ్ళని ఎట్లాగో మనం ఎదగనీయం, మిడిల్ క్లాసును కూడా కూలీలుగా మారుస్తాం మేము అన్న విధంగా సమాజాన్ని తయారవుతూ ఉంది, ప్రభుత్వాలు తయారవుతూ ఉన్నాయి. ఫీజుల పెంపుదల కూడా అలాగే తయారవుతుంది. ఎందుకంటే ఒక ఇంజనీరింగ్ విద్య అనలేము, స్కూల్ విద్య కూడా లక్షల్లోకి వెళ్ళిపోయింది. మరి ఈ ఫీజులు కట్టలేక పిల్లలందరూ బంద్ చేసి కూలీలుగా మారాలనా? అది మరి ప్రభుత్వాలు చెప్పాల్సిన అవసరం ఉంది. Thank you very much.